హైదరాబాద్లో కిడ్నాప్ కేసులు ఎక్కువయ్యాయి. చిన్న పిల్లలను ఎత్తుకెళ్లి వేరే ప్రాంతాల్లో అమ్ముకునే ముఠాలు నగరంలో పలు చోట్ల తిరుగుతున్నాయి. తాజాగా కొండాపూర్లో ఓ బాలుని కిడ్నాప్ చేయడానికి ఓ మహిళ చేసిన ప్రయత్నం బెడిసి కొట్టింది. స్థానికులు ఆమెను పట్టుకొని చితకబాది పోలీసులకు అప్పగించారు.
చిన్నపిల్లలను ఎత్తుకెళ్లే బ్యాచ్లు హైదరాబాద్ నగరంలో ఎక్కువయ్యాయి. కొద్ది రోజుల క్రితం చందానగర్లో ఓ బాలుణ్ణి కిడ్నాప్ చేసిన గ్యాంగ్ను పోలీసులు పట్టుకున్నారు. ఇప్పుడు తాజాగా మరో గ్యాంగ్ బయలుదేరింది. హైదరాబాద్ కొండాపూర్లో ఓ చిన్నారిని కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నించింది. ఈ ప్రయత్నం బెడిసికొట్టింది. స్థానికులు అలర్టుగా ఉండడంతో వారి ప్రయత్నం ఫలించలేదు. స్థానికులు గ్యాంగ్లోని ముగ్గురు సభ్యులను పట్టుకున్నారు. కానీ అందులో ఇద్దరు ఆటోలో తప్పించుకున్నారు. ఓ మహిళ మాత్రం స్థానికుల చేతికి చిక్కింది. దీంతో ఆమెను స్తంభానికి కట్టేసి దేహశుద్ధి చేశారు. ఆ తర్వాత ఆమెను గచ్చిబౌలి పోలీసులకు అప్పగించారు. గత కొన్ని రోజులుగా పిల్లల కిడ్నాప్ ముఠాలపై పోలీసులు నిఘా ఉంచారు. చందానగర్ ఘటన తర్వాత పోలీసులు మరింత అప్రమత్తంగా ఉన్నారు. రైల్వే స్టేషన్లు, నిర్మానుష్య ప్రదేశాల్లో 5 ఏళ్లలోపు చిన్నారులను కిడ్నాప్ చేయడం, అటువంటి చిన్నారులను పిల్లలు లేని దంపతులకు అమ్మడం చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. చందానగర్ ఘటనలో దొరికిన ముఠా సభ్యులు ఇప్పటి వరకు 6 చిన్నారులను కిడ్నాప్ చేసినట్లు నిర్ధారణ అయింది. ఇప్పుడు తాజాగా కొండాపూర్ ప్రాంతంలో పట్టుబడ్డ మహిళకు గతంలో పోలీసులు పట్టుకున్న గ్యాంగ్కు లింక్ ఏమైనా ఉందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్లో ఈ తరహా కిడ్నాప్ ముఠాలు ఎన్ని ఉన్నాయని ఆరా తీస్తున్నారు.